కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకులు పరిటాల రవీంద్ర గారు సతీమణి పరిటాల సునీతమ్మ గారు, పెద్దలు కళ్యాణదుర్గం శాసనసభ్యులు హనుమంతరాయ చౌదరి గారు, అట్లాగే ధర్మవరం శాసనసభ్యులు మిత్రులు సూర్యనారాయణ గారు,
ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి లోకసభ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారు, చాంద్ బాషా శాసనసభ్యులు, అదేవిధంగా మేయర్ స్వరూప గారు, డిప్యూటీ మేయర్ గంపన్న గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్వహించడానికి కారణభూతులైనటువంటి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ చమన్ సాబ్ గారు, మనందరం కూడా ఏ అణగారిన వర్గాలు, బలహీన వర్గాలకు ప్రతిరూపంగా వాళ్ళ అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి జ్యోతిరావు ఫులే విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా
పూల వర్షం కురిపిస్తూ, మంగళహారతులు ఇస్తూ మన జిల్లాలకి తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా, బీసీ నాయకులు అయితే అందరూ కూడా ఆహ్వానించిన దానికి మరొక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
మహానుభావుడు మరి ఆమెను తీర్చిదిద్దింది ఎవరంటే జ్యోతిరావు పూలే గారు. ఆమెనే కాదు, చైర్మన్ గారు చెప్పినట్లు భారతదేశంలో తొలి మహాత్ముడిగా కీర్తి గడించిన మహోన్నత నాయకత్వము, వ్యక్తిత్వ లక్షణాలు కలిగిన వ్యక్తి, శక్తి, బడుగుల మార్గదర్శి, బలహీన వర్గాలకు నిన్న నేడు రేపు ఆశాకిరణమైన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని నా చేతుల ద్వారా ఆవిష్కరించడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇది నాకు నా బాధ్యతను మరింత పెంచింది. చంద్రబాబు నాయుడు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా ఆ లక్ష్యాన్ని సాధిస్తామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాం. ఆ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీలు పార్టీని ఆదరిస్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారిని గెలిపించారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. తర్వాత ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆ అధికారంలోకి రావడానికి ప్రధానమైన కీలకమైన భాగస్వామ్యం బీసీలదే ఉంటుంది. కాబట్టి ఈ ఆదరణకు గతంలో మనం ఆదరణ కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమాన్ని బీసీల కోసం మళ్ళీ తీసుకొస్తామని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా.
ఎస్ఆర్ నాగభూషణం గారు.